నమస్తే, welcome to our channel. నేను నరేష్. రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు వస్తున్నాయి. తెలంగాణలో కొద్ది నెలల్లో ఎన్నికలు ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఇంకో సంవత్సరం ఉండగానే ప్రచారాలు మొదలుపెట్టేశారు ప్రతిపక్షాలు. ఈ సందర్భంగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ నిర్మాత అంకం రావు గారు మనతో పాటు ఉన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒకసారి ఆయనతో చర్చిద్దాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ముఖ్యంగా తెలంగాణ మొదట మాట్లాడుకుందాం. కొద్ది నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ సందర్భంగా congress పార్టీ వేవ్ కొంచెం కనిపిస్తూ ఉంది. అంటే మొన్నటి వరకు బీజేపీ ఉన్నప్పటికీ మరి అది కర్ణాటక ఎన్నికల ఫలితమా లేదా రాహుల్ గాంధీ చేసినటువంటి భారత్ జోడో యాత్రనా తెలియదు, కానీ తెలంగాణలో congress పార్టీ బీఆర్ఎస్ డి అంటే డి అనే విధంగా ఉన్నాయి. దానికి తగ్గట్టు revanth reddy కూడా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు కానీ ఆయన ప్రసంగాలు అవన్నీ చేస్తున్నారు. ఎలా ఉందంటారు పరిస్థితి? ఏ పార్టీ వైపు ఉన్నారు తెలంగాణ ప్రజలు అంటే ఏం చెప్తారు?
తెలంగాణ ప్రజలు ఏ పార్టీ ఉన్నారు అంటే ప్రస్తుతం మీరు చెప్పిన దాంట్లో చూసుకుంటే కర్ణాటక ఎన్నికలు అనేవి congress పార్టీకి ఊపిరి పోసిన మాట మాత్రం వాస్తవం. దానికి కారణం రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
Okay
ఇప్పుడు ఈ కర్ణాటకలో ఎన్నికలు జరిగే వరకు ఇక్కడ బీఆర్ఎస్ భారతీయ జనతా పార్టీ అన్న నినాదం జరిగింది. అంటే ప్రజల్లో ఉన్నా కూడా అది తెర మీద congress ప్రభావం చూపించాల.
ఓకే
ఈ కర్ణాటక ఎన్నికలు జరిగిన తర్వాత congress ప్రాబల్యం కొంచెం పెరిగిన మాట మాత్రం ఇక్కడ వాస్తవం. మరి ఇప్పుడు జరిగే పరిణామాలను ఒకసారి పరిశీలించుకుంటా ఉంటే revanth reddy గారి ఆధ్వర్యంలో congress మరి అందరినీ కలుపుకొని వెళ్తున్నారు. సీనియర్లు జూనియర్లు అనేది తేడా లేకుండా మొన్నటిదాకా ఉన్న కొంచెం విభేదాలన్నీ పక్కన పెట్టి గెలిపే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తున్న మాట మాత్రం వాస్తవం. ఇదే ప్రస్థానాన్ని వాళ్ళు ఎన్నికల వరకు కొనసాగించగలిగితే ఫలితాలు బాగానే ఉంటాయి. అంటే నిరాశాజనకంగా అయితే మాత్రం ఉండవు.
ఓకే
అంటే వాళ్ళు అనుకున్న దానికి అందుకుంటారా లేదనేది ఇంకా కొన్ని రోజులు పోతే కానీ మనకు అర్థం కాదు. ప్రస్తుతానికైతే మాత్రం వాళ్ళకి ఆశాజనకంగానే ఉంది Congress party.
Congress party Hung దిశగా ఏమైనా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అంటారా సార్?
పరిస్థితులు అయితే ఒక పార్టీకి సంపూర్ణ మెజారిటీ వచ్చే అనే పరిస్థితులు అయితే కనిపించట్లా.
ఓకే, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా హంగ్ అనేది రాలేదు సార్.
అవును
ఏదొచ్చినా పూర్తి మెజారిటీ మద్దతు ఒక పార్టీకి వచ్చింది.
అవును
ఎప్పుడు ఒక స్వల్ప మెజారిటీ కానీ లేదా వేరే పార్టీ మద్దతుతో రాజకీయం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఎప్పుడు చరిత్రలో లేదు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా. ఇప్పుడు అది ఆ విధంగా ఒకవేళ హంగ్ ఏర్పడితే ఎలా ఉంటుంది సార్? ఏ ఏ పార్టీలు కలిసే అవకాశం ఉంటుంది మీ అనాలిసిస్ ప్రకారం?
హంగేర్పడితే భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తాయి,
ఓకే,
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
అంతేనా సార్?
ఇప్పుడు జరిగే పరిణామాలు అంటే congress పుంజుకోవడానికి భారతీయ జనతా పార్టీ వెనకబడటానికి కారణం రాష్ట్ర రాజకీయాలతో పాటు ఢిల్లీ ఢిల్లీ పరిణామాలు కూడా తోడైనాయి. ఇక్కడ జరిగే పరిణామాలు నిన్నటిదాకా ఉవ్వెత్తున లేచిన భారతీయ జనతా పార్టీ కొంచెం చబ్బడిపోవడానికి కారణం ఏంటంటే, అంటే వాళ్ళ నాయకులు చెప్తున్నది, ప్రజలు అనుకుంటున్నది కూడా లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర గురించి, అలాగే ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు భారతీయ జనతా పార్టీ మీద విమర్శలు ఎక్కువ పెట్టకుండా, అంటే ఈ మీటింగుల్లో మాట్లాడుకోవడమే తప్ప ఎక్కువ పెట్టకుండా ఆయన చేసే విధానాలు కూడా కొంచెం ఆలోచించే విధంగానే ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటంటే కవిత గారిని కాపాడటం కోసం కేసీఆర్ గారు భారతీయ జనతా పార్టీ కలిసిపోయింది. మరి అంటే మరి ఢిల్లీ స్థాయిలో మేలు కోసం ఇక్కడ మేలు కోసం తెలియదు, కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ శ్రేణులు జరిగే పోరాటం మీద కొంచెం నీళ్లు జల్లిన మాట మాత్రం వాస్తవమే. High command వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు.
okay, Bandi Sanjay తీసేయడం,
Bandi Sanjay తీసేయటం అనేది, అట్లాగే ఈ కవితని ఏదో అరెస్ట్ చేస్తారు, భారతీయ జనతా పార్టీ బాగా పుంజుకుంటుంది అని ఆలోచన చేశారు.
కవిత అరెస్ట్ అయ్యి నిరసనలు ఎలాగైనా ఉంటుండే సార్, మూమెంట్ అప్పుడు ఎట్లా ఉంటుండే సార్ అరెస్ట్ అయితే?
అరెస్ట్ అయినట్టయితే congress మూడో ప్లేస్కి వెళ్ళేది. ఎందుకంటే అప్పుడు పరిస్థితి, ఇప్పుడు భావోద్వేగాలు ఉన్నప్పుడు పరిస్థితి వేరు, చల్లబడిన తర్వాత పరిస్థితులు వేరు. అప్పుడు ఏంటంటే నిన్నటిదాకా congress ఏం చేసినా తెలంగాణ ఇచ్చినా కూడా మరి ఆ రోజు టీఆర్ఎస్కి ప్రజలు బ్రహ్మరథం పట్టారు కదా, మరి రెండోసారి కూడా వాళ్ళే గెలిపించేశారు కదా. అప్పుడు ఇక్కడ స్తబ్దతగా ఉన్న congress పార్టీ, చిన్న చిన్న అంతర్గత కలహాలతోటి కుమ్ములాట్లో ఉన్న congress పార్టీ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారి జోడో యాత్రతోటి కొంచెం కదలిక రావటం, అలాగే ఇందాక చెప్పినట్టు కర్ణాటక ఎన్నికలు అయిపోయిన తర్వాత దానికి ఇంకా బాగా ప్రచారం రావటం, congress శ్రేణుల్లో ఉత్సాహం రావటం, అలాగే స్థానిక నాయకులు కొంతమంది మళ్ళీ congress పార్టీకి వెళ్ళి మొగ్గు చూపటం, జరిగే పరిణామాలు ఒకసారి చూసుకుంటూ ఉంటే ఈటెల గారు చేరిన తర్వాత, కొంతమంది చేరిన తర్వాత, రాజగోపాల్ రెడ్డి గారు చేరిన తర్వాత బలోపేతం అవుతుంది అనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ మరి ఈ పరిణామాల వల్ల కొంచెం వెనకబాటు పట్టడం, అలాగే నాయకులు చేరిక కూడా లేకపోవడం అనేది శ్రేణుల్లోనూ మరి నాయకుల్లో కూడా కొంచెం నిరుత్సాహం వచ్చిన మాట మాత్రం వాస్తవం, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఈలోపు మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అలాగే కేసీఆర్ గారు రాష్ట్రం మొత్తం చుట్టేస్తూ సభలో సమావేశాలు నిర్వహించుకుంటూ వాళ్ళు బలోపేతాన్ని, అంటే ఎక్కడ చిన్న చిన్న లోపాలు ఉంటే సర్దిద్దుకొని ముందుకెళ్ళే ప్రయత్నం వాళ్ళు చేయటం కూడా వాళ్ళు వాళ్ళ బలం పెంచుకోవడానికి వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంది. ఇప్పుడు ఈ congress పార్టీ బలం పెంచుకోవటం, అలాగే టీఆర్ఎస్లోంచి వీళ్ళు అనుకున్న విధంగా వలసలు రాకపోవటం వల్ల భారతీయ జనతా పార్టీ వెనకబడిపోవడం మాత్రం వాస్తవం.
వాస్తవం సార్.
అది
ఇంకో విషయం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇప్పుడు జూపల్లి కృష్ణారావు వీళ్ళందరూ కూడా congress తీర్థం పుచ్చుకోవడం కూడా ప్లస్ అయిందంటారా?
పొంగులేటి గారి వల్ల ఖమ్మం జిల్లా మంచి పరిణామాలే ఉంటాయి. అంటే డి అంటే డి స్థాయికి వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంటే వన్ సైడ్గా వస్తుందని ఇంకా మనం ఊహించలేం, కానీ స్తబ్దత నుంచి డి అంటే డి స్థాయికి వచ్చిన మాట మాత్రం వాస్తవమే. అలాగే జూపల్లి కృష్ణారావు గారు గతంలో మంత్రిగా చేయటం, సీనియర్ నేత, మరి వారికి ఉన్నటువంటి పరిచయాలు ఇవన్నీ ఇప్పుడే జరుగుతున్నాయి కాబట్టి ఇంకొక నెల రోజుల్లో దీని పరిణామాలు ఎలా ఉంటాయి అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే
ఒకటి మాత్రం అయితే వాస్తవం, congress కి జవసత్వాలు అయితే చేకూరినాయి. congress ఇప్పుడు బీఆర్ఎస్ తోటి పోటీ పడే విధానంతో ఎదిగిన మాట మాత్రం వాస్తవం, అది కాదనలేని నిజం. ప్రజలు మరి ఎలా తీర్పిస్తారు అనే దాన్ని కొంచెం అంటే నిన్నటిదాకా జరిగిన పరిణామాలు చూసుకుంటూ ఉంటే బై ఎలక్షన్లో కూడా congress మూడో ప్లేస్లోనే ఉన్నటువంటి congress పార్టీ ఇప్పుడు బలం పుంజుకొని కొంచెం అందరూ సమన్వయంతో ముందుకెళ్తున్నారు కాబట్టి, ప్రజలు కూడా కొంచెం ఆలోచించుకుంటున్నారు కాబట్టి బీఆర్ఎస్ని ఎదుర్కోవడానికి ప్రస్తుతం congress అనేది కొంచెం బలం చేకూర్చుకున్న మాట మాత్రం వాస్తవం. కాకపోతే ఇక్కడ ఇంకో పరిణామాన్ని కూడా మనం గమనించుకోవాలి. భారతీయ జనతా పార్టీ అలాగే congress రెండు బలంగా పుంజుకొని ఓట్లు చీలిక చేసుకుంటే అది నిస్సందేహంగా బీఆర్ఎస్కే లాభం.
ఓకే ఏంటి సార్ బీజేపీ
భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళు బలంగాను, అలాగే congress పార్టీ ఇప్పుడు బలం పుంజుకుంది వాళ్ళు బలంగాను కొట్లాడితే లాభం పొందేది మాత్రం బీఆర్ఎస్,
వ్యతిరేక ఓట్లు చీలిపోతాయి అంటారా?
వ్యతిరేక ఓట్లు చీలిపోతాయి.
ఇప్పటికీ ప్రజల్లో ఉందంటారు సార్? మొన్న రీసెంట్గా కవితని bandi sanjay ఒక శుభకార్యంలో కలిసి మాట్లాడుకున్న వీడియో బాగా వైరల్ అయింది, మీరు కూడా చూసిండొచ్చు. కవిత ఒకటి అరెస్ట్ కాలేదు, ఇంకోటి bandi sanjay అధ్యక్షుడు చాలా బాగా మాట్లాడుకుంటున్నట్టు ఏదో నామకే వాస్తే అంటారు కదా సార్, అలా కాకుండా కొంచెం నించొని మాట్లాడిన తీరు వీళ్ళిద్దరు ఒకటే అనే మేమ్స్ బయటకు వచ్చాయి, ప్రజలు నమ్మిండొచ్చు అవన్నీ.
అంటే ఒకటి కూడా ఆలోచించుకోవాలి, సమావేశాల్లో మాట్లాడటం వేరు, ప్రచార సభల్లో మాట్లాడటం వేరు, రాజకీయ వేదికల మీద మాట్లాడటం వేరు. ఒక అంటే పండగ వాతావరణంలో జరిగే కుటుంబ సమేతంగా జరిగేటువంటి వేడుకల్లో ప్రతిపక్షాలు ఎదురైనప్పుడు కొట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
అంటే నార్మల్గా
మీరు ఒకటి ఆలోచించ అంటే ప్రజలు ఆ విధంగా ఆలోచించడం కూడా పొరపాటే కదా.
ఓకే, అంటే పరస్పరం అభివాదం చేసుకుంది వేరు కదా సార్ ఇది నీ
రాజకీయాలను రాజకీయాల వరకే చూడాలి కదా. ఇప్పుడు మరి రాజీవ్గా మన మోడీ గారు వచ్చినప్పుడు పాల్గొనకపోయినా పాల్గొన్న సభల్లో మరి ఇద్దరు ఎదురెదురుగా మాట్లాడుకుని నమస్కారాలు పెట్టుకునే కదా మాట్లాడుకుని పక్క పక్కనే కూర్చుంటున్నారు కదా. మరి అంత విద్వేషం ఉన్నప్పుడు ఎందుకు దూరంగా ఉండాలి? కాబట్టి రాజకీయాలు వేరు, వేడుకలు వేరు.
సార్
ఆ వేడుకలో కలుసుకున్నప్పుడు మాట్లాడుకోవడంలో తప్పేం లేదు. దీన్ని బట్టి ప్రజలు కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజకీయ నాయకులు అందరూ ఒకటే.
కార్యకర్తలు వాళ్ళ కోసం కొట్లాడుకోవద్దు, గొడవలు పడవద్దు. ఇది అంటే వాళ్ళు ఒక సమావేశంలోనో ఒక వేడుకలోనో కలుసుకున్నప్పుడు వాళ్ళంత ఆత్మీయంగా మాట్లాడుకుంటూ ఉంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు ఎందుకు కొట్లాడుకుంటున్నారు?
ఓకే, ఎన్నికలు అయిపోయినప్పుడు ఎప్పటికప్పుడు.
ఎప్పటికప్పుడు ఎన్నికల రోజు మీ ఆవేశాలు కావేశాలు ఏదన్నా ఉంటే దాన్ని కొంచెం అణుచుకొని మీ అభ్యర్థులు గెలుపు కోసం పోరాడుకుంటే మీ అభ్యర్థి గెలుస్తాడు, మీకు మనస్ఫూర్తిగా ఆనందం కూడా చేకూరుద్ది. కానీ కొట్లాడుకున్నందువల్ల ఉపయోగం అయితే లేదు కదా. దానివల్ల మీ కుటుంబాలు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏమవుతున్నారో కూడా ఆలోచించుకోవాలి కదా. కాబట్టి ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే రాజకీయ నాయకుల యొక్క మాటలకి మీరు ప్రభావితం కాకూడదు ఫస్ట్ ముందు.
ఓకే సార్, మొత్తానికి మీరు ఒక మాట అన్నారు, హంగ్ వస్తే బీఆర్ఎస్ బీజేపీ రెండు గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంది అని చెప్పేసి.
అది
ఎందుకు బీఆర్ఎస్ congress కలిసే అవకాశం లేదంటారా?
ఆహా అది మాత్రం అది జరిగే పరిణామం కాదు.
ఎందుకు సార్? అంటే తెలంగాణ ఇచ్చింది congress పార్టీ కదా సార్.
అంటే మనకి కేంద్ర రాజకీయాలు పరిశీలించుకున్నా ఇక్కడ రాజకీయాలు పరిశీలించుకున్నా కూడా
కానీ బీఆర్ఎస్ బీజేపీకి నేనే బీఆర్ఎస్ బీజేపీని ఎట్లయినా గద్దె తీస్తానని చెప్పి కేసీఆర్ మహారాష్ట్ర అవన్నీ కూడా తిరుగుతున్నాడు కదా సార్.
ఇప్పుడు మాట్లాడటం వేరండి, ఎన్నికల క్షేత్రంలో పాల్గొన్నప్పుడు జరిగే పరిణామాలు వేరు. భారతీయ జనతా పార్టీ మూడు వందల స్థానాలు ఉన్న భారతీయ జనతా పార్టీ ఒకవేళ మహారాష్ట్రలో ప్రభావం చూపుకున్న నలభై రెండు స్థానాలు మహారాష్ట్ర, పదిహేడు స్థానాలు తెలంగాణ, యాభై తొమ్మిది స్థానాలు. ఈ యాభై తొమ్మిది స్థానాల్లో ఒక స్థానం ఎటు ఆల్రెడీ మజ్లిస్ వాళ్ళది, మిగిలిన మొత్తం గంపగుత్తుగా ఈయన వచ్చినా కూడా ఈయన ప్రధానమంత్రి అయితే చేయరు కదా కేసీఆర్ గారిని.
అవును సార్, కేసీఆర్.
అలాగే ఇప్పుడు జరిగే పరిణామాలు చూసుకుంటూ ఉంటే నిన్న జరిగినటువంటి ప్రతిపక్షాల ఐక్య సమావేశంలో కూడా మరి బీఆర్ఎస్కి ఆహ్వానం లేదు కదా, రేపు జరిగే దాంట్లో కూడా లేదు కదా. కాబట్టి దీన్ని బట్టి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ని ప్రతిపక్షాలు నమ్మటం లేదు, అది మాత్రం వాస్తవం. ఈయనంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఎందుకో ఈయన దూరంగానే పెడుతున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయం అనేది మాటలకి సమావేశాల్లోకి మాట్లాడుకోవడానికి పరిగా వస్తుంది తప్ప క్షేత్రస్థాయిలో దాని ప్రభావం ఉంటుందని మాత్రం నేను అనుకోవట్లేదు. భారతదేశ వ్యాప్తంగా అసలు ఉండదు, అది మాత్రం వాస్తవం.
ఓకే, మొత్తానికి ఒకవేళ హంగ్ వస్తే బీఆర్ఎస్ బీజేపీ కలిసి.
వాస్తవంగా ఇక్కడ ఉన్న పరిస్థితులు చూస్తుంటే హంగైతే రాదు. ఒకవేళ నిజంగా వీళ్ళిద్దరూ అట్లా బలంగా కొట్లాడుకుంటే జరిగే పరిణామాలు బీఆర్ఎస్కి మేలు చేస్తాయి, అందుట్లో అనుమానమేం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఇప్పుడు దించాలి అంటే మాత్రం వీళ్ళు ఇంకా చాలా శ్రమ పడాలి. ఇప్పుడున్నటువంటిది సరిపోతుందని అయితే నేను అనుకోవట్లేదు.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.